ఇంట్లోనే మనము ఈజీగా ఫ్రైయమ్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. పిల్లలైతే తెగ ఇష్టపడుతూ తింటారు కదండి ఫ్రైయమ్స్ని. మనం సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే ఈజీగా 1 ఇయర్ పాటు నిల్వ ఉంచుకునేటట్టు ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకి ఎప్పుడైనా స్నాక్ కావాలంటే ఈజీగా మనము ఫ్రై చేసి ఇచ్చేసామంటే చాలా ఇష్టంగా తింటారండి. చేయడం కూడా చాలా ఈజీ అని చెప్పాను కదా. కానీ మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను చెప్పే ప్రతి ఒక్కటి మీరు వినాలి. అలాగే ఈ వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చూస్తేనే మీరు చక్కగా చేసుకోగలుగుతారండి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ముందుగా మనము ఒక అరకప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. మనం ఉప్మా చేస్తాం కదా, ఆ రవ్వ అరకప్పు తీసుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు మైదా తీసుకోవాలండి. మీరు మైదా వద్దనుకుంటే గోధుమ పిండి అన్నా తీసుకోవచ్చు, లేకపోతే కార్న్ఫ్లవర్ ఉంటుంది కదండి అదన్నా తీసుకోవచ్చు అండి. మూడిట్లో ఏదో ఒకటి తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి అరకప్పు రవ్వ వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని ఇదంతా బాగా ఇలా కడుక్కోవాలండి. రవ్వ అంతా శుభ్రంగా కడిగేసుకోవాలి. నీళ్ళు వంపుకొని మరొకసారి నీళ్ళు పోసుకొని ఇంకొకసారి కూడా శుభ్రంగా కడిగేసుకొని ఇప్పుడు నీళ్ళు వంపేసుకోవాలి. నీళ్ళు వంపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో రవ్వ పిండి వేసుకోవాలండి. మనం ఇలా పిండి వేయడం వల్ల మళ్ళీ మనము వాటర్ కొలుచుకోవడానికి బాగుంటుంది కాబట్టి ఇలా పిండి వేసేసుకోవాలి. ఇప్పుడు రవ్వ పిండి వేసుకున్న తర్వాత అందులో మనం మైదా వేసుకోవాలి. అలాగే నేను అరకప్పు వాటర్ తీసుకున్నానండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నైస్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. బరగ్గా అసలు ఉండకూడదు, బాగా నైస్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దీని పక్కన ఉంచుకొని ఇప్పుడు మనం ఏ దాంట్లో అయితే గంజి కాచుకుంటామో అది తీసుకోవాలండి. కాస్త వెడల్పాటి గిన్నె తీసుకోండి, కుక్కర్ కానివ్వండి, లేకపోతే ఏదైనా కాస్త మందమాటి గిన్నె కూడా తీసుకోవచ్చు. అలాగే ఇందులో 2 కప్పులు నేను నీళ్ళు పోస్తున్నానండి. ఫస్ట్ మనం మిక్సీ పట్టేటప్పుడు హాఫ్ కప్పు వాటర్ పోసాం కదా, ఇప్పుడు 2 కప్పులు అండి. అరకప్పు రవ్వకి మనం 2.5 కప్పు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. దీనికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి. ఇదంతా బాగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలండి, పిండి నీళ్ళంతా బాగా కలిసేలాగా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన పెట్టుకొని ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి. గరిటతో ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. మీరు ఇలా కలపడం వల్ల అసలు ఉండలు అనేది రాకుండా వస్తుందండి చక్కగా. కాబట్టి ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా కాస్త దగ్గరకు వచ్చేటప్పుడు ఇప్పుడు మీరు సిమ్లో ఉంచేసుకోవాలండి. సిమ్లో ఉంచుకొని ఇలా గరిటె ఉంటుంది కదండి, జల్లెడి గరిటె, దాంతో ఇలా మిక్స్ చేశారనుకుని ఉండలు ఏదన్నా ఉంటే కూడా చక్కగా మెల్ట్ అయిపోతుందండి. కాబట్టి సిమ్లో ఉంచుకొని ఇలా జల్లి గరిటెతో కూడా ఇలా మిక్స్ చేసుకోవచ్చు. బాగా దగ్గరకు వచ్చేసిందండి. చూడండి, ఇలా బాగా ముద్దగా చిక్కగా రావాలి మనకు.
ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని ఇలా చెక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ప్లేట్లో వేసుకుంటే ముద్దగా ఉండాలండి. మనం ఇలా షేక్ చేస్తే కూడా అస్సలు జారకూడదు. మనం ఎలా వేసామో అలాగే ఉండాలండి. అప్పుడే చక్కగా మనకు ఫ్రైయామ్స్ వస్తాయి. కాస్త వాటర్ ఉంటే కూడా అస్సలు రావండి. కాబట్టి అలా ముద్దగా మీరు ఉడికించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కలంజీ స్వీట్స్ వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలండి. వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. ఉల్లి గింజలు అంటారు కదండి, వాటిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా ముద్దగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కకు దింపుకున్న తర్వాత ఇది ఇలా కలుపుతూ ఉండాలండి. ఒక 5 మినిట్స్ కల్లా కాస్త చల్లగా అవుతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. అలాగే వదిలేసారనుకోండి గడ్డలు కట్టేస్తుందండి. కాబట్టి కాస్త అలా కలుపుతూ ఉంటే చల్లగా అయిపోతుంది. ఇది కాస్త చల్లగా అయిన తర్వాత ఇలా కవర్ తీసుకోవాలండి. మీరు కావాలంటే ఆయిల్ కవర్ కానివ్వండి, లేకపోతే మిల్క్ కవర్ కూడా తీసుకోవచ్చు. ఇలా కవర్లోకి అంతా కూడా మొత్తం ఫిల్ చేసుకొని ఇలా చుట్టుకోవాలి ఫిట్గా. ఇలా చుట్టుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసామనుకోండి చక్కగా వస్తుందండి. మనము వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చివర్లో కొద్దిగా కట్ చేసుకోవాలండి. హోల్ అనేది చిన్న కట్ చేసుకోండి ఫస్ట్. ఒకవేళ సరిపోకపోతే ఇంకాస్త కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కవర్ పైన వేస్తున్నానండి. మామూలు ప్లాస్టిక్ కవర్ పైన వేస్తున్నాను. కవర్ పైన వేయడం వల్ల షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. మీరు ఒకవేళ క్లాత్ పైన వేయాలంటే కూడా ఈ సైజ్ అనేది కాస్త లావుగా వేసుకోవాలండి. మీరు ఇలా ఫ్రైయామ్స్ అనేది లావుగా మీరు వేసుకుంటేనే చక్కగా వస్తాయండి. ఇంత సన్నగా అయితే క్లాత్ పైన రావు, విరిగిపోతాయండి. కాబట్టి మీరు కవర్ కాస్త ఇంక పెద్ద హోల్ పెట్టుకొని ఇంకాస్త పెద్ద సైజ్ అనేది మీరు వేసుకోవాల్సి వస్తుంది. మీరు కవర్ పైన వేసుకున్నారనుకోండి చక్కగా వస్తుందండి షేప్ అనేవి. పిండి అనేది మీరు బాగా కాచుకోవాలండి ఫస్ట్, లేకపోతే మీకు ఆరిన తర్వాత చాలా విరిగిపోతాయండి. కాబట్టి పిండి బాగా ముద్దగా కాచుకున్న తర్వాతనే మీరు వీటిని వేసుకోవాలి. అలాగే పిండి ఎక్కువ చల్లగా అవ్వకూడదండి. కాస్త చల్లారిన తర్వాతనే మీరు వీటిని పెట్టుకోవాలి. అలాగే సెకండ్ ఛానల్లో నేను ఇవాళ వీల్ చిప్స్ కూడా చేసి ఉంచానండి. వాటి లింక్ కూడా ఇస్తాను చూడండి, చాలా చక్కగా వచ్చాయి. అలాగే మన ఛానల్లో కూడా చాలా వెరైటీస్ vadiyalu ఉన్నాయండి. వాటి లింక్ కూడా ఇస్తాను చూడండి, చాలా చక్కగా వస్తాయి. అవి కూడా ట్రై చేయండి ఒకసారి. పిండి అనేది చక్కగా ఉడికించుకోవాలండి. పిండి సరిగా ఉడకపోతే కూడా విరిగిపోతాయి, అలాగే సరిగా కూడా రావండి. నేనైతే కుకింగ్ సోడా కూడా ఏమి యాడ్ చేయలేదండి. మీరు కావాలంటే ఒక చిటికెడు వంట సోడా కూడా వేసుకోవచ్చు. వంట సోడా వేయకపోయినా కూడా చక్కగా వస్తాయండి. ఎందుకంటే మనం మైదా వేసాం కదండి, కాబట్టి చక్కగా వస్తాయి. చూడండి, నేను ఇప్పుడు ఇన్ని షేపుల్లో నేను పెట్టుంచానండి. ఫ్యాన్ కిందనే పెట్టాను. మీరు కావాలంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చండి, కానీ ఫ్యాన్ కింద పెడితేనే చక్కగా ఆరిపోతాయి. చూడండి, డిజైన్ అనేది చక్కగా కనిపిస్తుంది. నేను మార్నింగ్ పెట్టానండి vadiyalu, సాయంత్రం 4 గంటలకల్లా చక్కగా ఆరిపోయేసాయి. మనకు నచ్చిన షేప్లో పెట్టుకోవచ్చండి. చక్కగా ఎండిపోయేసాయి. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకోవాలి. చూడండి ఏ కూడా ఎంత చక్కగా ఉందో. ఇలా పిల్లలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు.
చూడండి, నేను ఒక అరగంట సేపు ఎండలో పెట్టుంచానండి. జస్ట్ ఒక అరగంట అలా పెట్టి తీసేసాను. ఇలా బాగా ఎండ పెట్టుకొని మనం స్టోర్ చేసి పెట్టుకోవాలండి. 1 ఇయర్ కూడా నిలువ ఉంటాయండి చెడిపోకుండా. కాబట్టి తీసిన తర్వాత మీరు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టిన తర్వాత చల్లగా అయిన తర్వాత మీరు స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందామండి వీటిని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఓవర్ హీట్ ఉండకూడదండి. మీడియం హీట్లోనే వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో ఫ్రైయామ్స్. అసలు మీరు పిండి కాచేటప్పుడు జాగ్రత్తగా బాగా గట్టిగా కాచుకోవాలండి. బాగా ముద్దగా ఎంతవరకు మీరు గంజి కాచుకుంటేనే మీకు చక్కగా వస్తాయండి ఇవి. గంజి అనేది కాస్త పలచుకుంటే కూడా అస్సలు రావు, ఆరిన తర్వాత విరిగిపోతాయండి, పొడి పొడిగా అయిపోతాయి. కాబట్టి గంజి అనేది బాగా ముద్దగా కాచుకోవాలి. మీరు గంజి కాచేటప్పుడు మర్చిపోకుండా మైదా అన్న, గోధుమ పిండి అన్న, లేకపోతే కార్న్ఫ్లవర్ అన్న మిక్స్ చేసుకుంటేనే మీకు ఇలాగ వస్తాయండి. లేకపోతే అస్సలు సరిగా రావు. కాబట్టి మీరు ఏదో ఒకటి మూడిట్లో ఏదో ఒకటి వేసుకొని మీరు గంజి అనేది కాచుకోవాలి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. మీరు vadiyalu పెట్టేటప్పుడు కూడా కాస్త మందంగా పెట్టుకోవాలండి, అప్పుడే చక్కగా వస్తాయి. కాస్త పలచగా పెట్టారంటే కూడా విరిగిపోతాయండి. చూడండి నేను 8 అనేది వేసాను, ఎంత చక్కగా వచ్చిందో. చాలా అంటే చాలా చక్కగా వస్తాయండి షేప్లన్నీ కూడా. చూడండి ఎలాగొచ్చిందో. కాబట్టి మీరు వేసుకునే దాన్ని బట్టి మీకు vadiyalu అనేది కరెక్ట్గా వస్తాయండి, ఫ్రయామ్స్ అనేవి. కాబట్టి మీరు చక్కగా వేసుకుంటే ఇవి వస్తాయండి. ఇప్పుడు నేను చేసినట్టే చేశారంటే మీకు పక్కా ఇలాగే వస్తాయండి. బై మిస్టేక్ మీరు ఏదైనా చేస్తే తప్ప సరిగా రాకపోవడం అంటూ ఉండదండి. నేను చేసినట్టే చేయండి, చాలా చక్కగా వస్తాయి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. చెప్పాను కదండి, పిండి గట్టిగా కాచుకోవాలి. అలాగే కవర్ పైన పెట్టుకోండి. అలాగే మీరు మందంగా వేసుకుంటేనే ఇవి చక్కగా వస్తాయండి. కాస్త పలచుకుంటే కూడా విరిగిపోతాయి కాబట్టి కాస్త మందంగా వేసుకోండి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఎప్పుడు మనకు నచ్చినట్టే vadiyalu పెడతాం కదండి, కానీ ఈ సంవత్సరం పిల్లలకు నచ్చేటట్టు ఈ ఫ్రైయామ్స్ చేసి ఒక సంవత్సరం పాటు నిలువ ఉంచి పిల్లలకు చేసి ఇవ్వండి. చేసిన తర్వాత ఎలాగొచ్చి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.